Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో సంక్రాంతి పండుగ స్పెషల్గా 4 రకాల పిండి వంటల్ని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నానండి. ఈ పిండి వంటలన్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాదు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అస్సలు ఆలస్యం చేయకుండా ఈ పిండి వంటల్ని ఎలా చేసుకోవాలో ఒకదాని తర్వాత మరొకటి చూసేద్దాం. వీడియో చూశాక మీరు కూడా ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ వాము కారపూస. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వాము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాల పొడి. ఈ ప్లేస్లో మీరు 1 టీ స్పూన్ మిరియాలైనా తీసుకోవచ్చండి. ముందు మనం వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకున్న 10-12 పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 ఇంచుల అల్లాన్ని తీసుకొని ముందు వీటిని గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వాటర్ని తీసుకొని ఈ మిశ్రమాన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వాటర్ని తీసుకొని బాగా కలపండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని స్ట్రైనర్లోకి తీసుకొని వాము వాటర్ని ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను మొత్తంగా 1 కప్పు వాటర్ని తీసుకున్నానండి. ఇలా ఫిల్టర్ చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ వాటర్ని వేయొద్దండి. పిండి కలపడానికి సరిపోయే విధంగా చూసుకుంటే చాలు. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి అర కేజీ శనగపిండిని తీసుకోండి. కారపూస క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి 1 కప్పు బియ్యం పిండిని తీసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ, పావు కప్పు బటర్ని తీసుకొని బటర్ మొత్తం పిండికి పట్టే విధంగా బాగా కలపండి. ఈ ప్లేస్లో మీరు పావు కప్పు ఆయిల్ని వేడి చేసైనా తీసుకోవచ్చండి. మీరు కావాలంటే సగం బియ్యం పిండిని సగం శనగపిండినైనా తీసుకోవచ్చండి. సగం బియ్యం పిండిని సగం శనగపిండిని తీసుకొని కారపూసని ఎలా చేసుకోవాలో, అలాగే మొత్తం బియ్యం పిండితో కారపూసని ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ని పోస్ట్ చేశానండి. మీకు కావాలంటే వీడియో లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాము వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలపండి. పిండి కలపడం కోసం వాము వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెం నీళ్ళని వేస్తూ పిండిని కలుపుకోవచ్చండి. ఈ కారపూస కోసం పిండిని మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం స్టిక్కీగా ఉండేలా కలపాలండి. అలా అని మరీ జారుగా కూడా కలపొద్దు. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి తడి క్లాత్తో కవర్ చేయండి. ఇప్పుడు కారపూసని చేయడం కోసం జంతికల గొట్టంలోకి ఇలా సన్న రంధ్రాలున్న బిళ్ళని తీసుకొని జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి.
తరువాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని సరిపడా పిండి ముద్దని తీసుకొని బాగా కలిపి జంతికల గొట్టంలో నింపండి. మరో పక్కన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కారపూసని ఇలా ఆయిల్లోనే ఒత్తుకోండి. కారపూసని ఇలా ఒత్తుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు కారపూసని అస్సలు కలపకుండా ఫ్రై చేయండి. కారపూస కొంచెం గట్టిపడిన తర్వాత స్లోగా మరొక వైపుకి టర్న్ చేసుకుందాం. ఎప్పుడైతే కారపూస ఇలా క్రిస్పీగా అయ్యి గోల్డెన్ కలర్లోకి వస్తుందో అప్పుడు కారపూసని బయటికి తీసుకుందాం. కారపూసని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కారపూస మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఇలా నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పిండి మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే వాము కారపూస రెడీ. చూసారు కదా వాము కారపూసని ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. పచ్చిమిర్చి ఘాటుతో వాము ఫ్లేవర్తో ఈ కారపూస చాలా టేస్టీగా ఉంటుందండి. పండగలప్పుడు స్పెషల్గా పిండి వంటలు చేయాలన్నా లేదా పిల్లల కోసం అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ చేయాలి అనుకున్నా ఓసారి ఇలా వాము కారపూసని ట్రై చేయండి.
బెల్లం గులాబీ పూలని తక్కువ టైంలో చాలా సింపుల్గా
ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 1 కప్పు బెల్లం తురుముని తీసుకుందాం. ఇందులోకి ముప్పావు కప్పు వాటర్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించండి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చండి. మనకి ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. కేవలం బెల్లం కరిగితే చాలు. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు మైదా పిండి, 1 కప్పు బియ్యం పిండిని జల్లించి తీసుకోండి. గులాబీ పూల కోసం ఎప్పుడైనా సరే మైదా పిండిని, బియ్యం పిండిని ఈక్వల్గా తీసుకోవాలండి. అప్పుడే గులాబీ పూలు క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. ఇలా కార్న్ఫ్లోర్ని వేయడం వలన గులాబీ పూలని ఫ్రై చేసుకునేటప్పుడు గుత్తి నుండి చాలా ఈజీగా సపరేట్ అవుతాయండి. మీకు ఇష్టం లేకపోతే కార్న్ఫ్లోర్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇందులోకి పూర్తిగా చల్లారిపోయిన బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా విస్కర్తో బాగా కలపండి. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా చాలా చక్కగా కలిసిపోతుందండి. ఈ గులాబీ పూల కోసం పిండి మరీ గట్టిగా కాకుండా, మరీ పల్చగా కాకుండా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే స్పూన్ని ఇలా బ్యాటర్లో డిప్ చేసినప్పుడు పిండి స్పూన్కి ఒక లేయర్లా కోట్ అవ్వాలి. పిండిని ఇలా కలుపుకుంటే ఈ గులాబీ పూల కోసం పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని ఈ పిండిని అరగంట పాటు నాననివ్వండి. అరగంట తరువాత చూస్తే పిండి చక్కగా నానింది కదా. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకునేటప్పుడు పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని మూత పెట్టి పక్కనుంచండి. ఇక్కడ నేను గులాబీ పూలు చేయడం కోసం నాన్ స్టిక్ గులాబీ గుత్తిని తీసుకున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా నాన్ స్టిక్ గుత్తిని తీసుకుంటే ఈ గులాబీ పూలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. మీరు కావాలంటే మార్కెట్లో రెగ్యులర్గా దొరికి అల్యూమినియం గుత్తినైనా తీసుకోవచ్చండి. తర్వాత డీప్ ఫ్రై చేయడం కోసం కడాయిలోకి ఆయిల్ని తీసుకొని గుత్తిని కూడా ఇలా ఆయిల్లో డిప్ చేసి ఆయిల్తో పాటుగా బాగా వేడి చేయండి. గుత్తి బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత మనం వేడి చేసుకున్న గుత్తిని బ్యాటర్లోకి పూర్తిగా కాకుండా ఇలా కొంచెం గ్యాప్ ఉండేలా డిప్ చేయండి. ఇలా డిప్ చేసుకున్న ఈ గుత్తిని వెంటనే వేడివేడి ఆయిల్లోకి తీసుకొని ఫ్రై చేయండి. ఇలా 5-10 సెకండ్ల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పిండి చాలా ఈజీగా గుత్తి నుండి సపరేట్ అవుతుందండి. ఇలా ఒకవైపు గులాబీ పూలు ఫ్రై చేసుకుంటూనే మరొక వైపు గుత్తిని కూడా ఆయిల్లో వేడి చేయండి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేయండి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా నురగ రావడం తగ్గుతుందో అప్పుడు గులాబీ పువ్వుని బయటికి తీసుకోండి. ఈ గులాబీ పూలని హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ గులాబీ పూలని జాలి గరిటెలోకి తీసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేసామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇలా ప్రతిసారి కూడా పిండిని బాగా కలుపుకొని ఆ తర్వాతే గుత్తిని పిండిలో డిప్ చేయండి. అయితే ఇలా గులాబీ పూలు ఫ్రై చేసుకునేటప్పుడు పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ గులాబీ పూలు వేడి మీద కొంచెం మెత్తగా అనిపిస్తాయి, కానీ చల్లారే కొద్దీ క్రిస్పీగా క్రంచీగా అవుతాయి. పిండి మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే బెల్లం గులాబీ పూలు రెడీ. మీరు ఈ పండక్కి బెల్లంతో ఓసారి ఇలా గులాబీ పూలు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ గులాబీ పూలని ఒక్కసారి తినడం స్టార్ట్ చేశారంటే అలా తింటూనే ఉంటారండి. అస్సలు బోర్ కొట్టదు, అంత టేస్టీగా ఉంటాయి. స్పెషల్ రెసిపీ నేతి bellam sunnundalu. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు పొట్టు మినపప్పుని తీసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పొట్టు లేని మినపప్పునైనా లేదంటే సగం పొట్టు మినపప్పుని సగం పొట్టు లేని మినపప్పునైనా తీసుకోవచ్చు. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా పొట్టు మినపప్పుతో లడ్డూలు చేసుకుంటే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ కూడా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఈ మినపప్పుని దోరగా వేయించండి. మినపప్పుని ఎంత బాగా వేయించుకుంటే లడ్డూలు అంత టేస్టీగా వస్తాయండి. పప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ వేయించండి. పప్పు ఇలా వేగడానికి కనీసం 10-12 నిమిషాల టైం పడుతుందండి. మినపప్పుని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యాన్ని తీసుకుందాం. ఇలా బియ్యాన్ని వేసి లడ్డూలు చుట్టుకుంటే తినేటప్పుడు పంటికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలు. ఆ వేడికి బియ్యం చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న మినపప్పుని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మినపప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి 4-5 యాలకులని యాడ్ చేసుకొని ఈ మినపప్పుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేశాక ఈ మినప్పిండిని ప్లేట్లోకి తీసుకుందాం. మనం పప్పుని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా సరే పిండిలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకనేది ఉంటుందండి. ఇలా కొంచెం బరకనేది ఉంటేనే లడ్డూలు తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. మిగిలిన మినపప్పుని కూడా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. తీపి కోసం ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుముని తీసుకుందాం. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలపండి. బెల్లం తురుము మినప్పిండిలో కలిసిపోయే విధంగా ఇలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుంటూ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేయండి. బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకుంటే ముద్దలా అవుతుంది కదా. ఇలా మినప్పిండితో కలిపి తీసుకుని గ్రైండ్ చేసుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. పిండి మొత్తాన్ని ఇలాగే ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని మీరు కావాలంటే డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా లడ్డూలు చుట్టుకోవచ్చు.
లడ్డూలు చుట్టుకోవడం కోసం ఇందులోకి పావు కప్పు నెయ్యిని వేడి చేసి తీసుకుందాం. నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలపండి. ఇలా బాగా కలిపాక కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ లడ్డూలని చుట్టుకోండి. మీరు కావాలంటే నెయ్యి మొత్తాన్ని ఒకేసారి వేసైనా లడ్డూలు చుట్టుకోవచ్చండి. నెయ్యి మొత్తాన్ని ఒకేసారి వేసి లడ్డూలు చుట్టుకుంటే లడ్డూలు చేసుకోవడానికి ఎక్కువ నెయ్యి పడుతుందండి. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసి లడ్డూలు చుట్టుకుంటే తక్కువ నెయ్యితోనే చక్కగా లడ్డూలు చుట్టుకోవచ్చు. మనం తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి పావు కప్పుతో పాటుగా 1-2 టేబుల్ స్పూన్ల నెయ్యి ఎక్స్ట్రాగా పడుతుందండి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే అరకప్పు నెయ్యినైనా తీసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ నెయ్యిని వేయొద్దండి. ఇలా చేసుకున్న ఈ లడ్డూలు మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయండి. పిండి మొత్తాన్ని ఇలాగే లడ్డూల్లా చుట్టుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉంది నేతి bellam sunnundalu రెడీ. మీరు కూడా ఈ పండక్కి మీ ఇంట్లో వాళ్ళ కోసం మీ చేతులతోనే స్వయంగా ఇలా సున్నుండల్ని చేసి పెట్టండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. స్పెషల్ రెసిపీ గోధుమ పిండి కజ్జికాయలు. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుందాం. మిక్సీ జార్లోకి పావు కప్పు బొంబాయి రవ్వని తీసుకొని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా బొంబాయి రవ్వని తీసుకుంటే కజ్జికాయలు ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టే విధంగా ఇలా రబ్ చేసుకుంటూ బాగా కలపండి. ఈ ప్లేస్లో మీరు నెయ్యినైనా తీసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా రావాలి. ఇలా రాలేదంటే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని పిండిని కలపండి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలపండి. కజ్జికాయల కోసం పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలపాలి. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తరువాత పిండి ఆరిపోకుండా పైనుండి కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. తర్వాత మూత పెట్టుకుని ఈ పిండిని 10-15 నిమిషాల పాటు నాననివ్వండి. ఈలోగా స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 కప్పుల పల్లీలని తీసుకొని దోరగా వేయించండి. మీరు కావాలంటే 1 కప్పు పల్లీలని, 1 కప్పు నువ్వులనైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలని దోరగా వేయించండి. పల్లీలని ఎంత బాగా వేయించుకుంటే కజ్జికాయలు అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా దోరగా వేయించుకున్న ఈ పల్లీలని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ పల్లీలని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం 5-6 యాలకులని యాడ్ చేసుకొని ఈ పల్లీలని మెత్తని పొడిలా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుమును తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలపండి. తరువాత మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ మిశ్రమాన్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేయండి. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేసుకుంటే ముద్దలా అయిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. అక్కడక్కడ చిన్న చిన్న ఉండల్లా ఉంటే గనక చేతితో ఇలా నలిపి తీసుకుంటే సరిపోతుంది. మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా! ఇలా రెడీ చేసుకున్న ఈ స్టఫింగ్ని పక్కనుంచుకుందాం. 10 నిమిషాల తర్వాత చూస్తే పిండి చక్కగా నానింది కదా! ఇప్పుడు ఈ పిండిని మరొక 2 నిమిషాల పాటు బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత పెద్ద సైజు పిండి ముద్దని ఇలా చేతిలోకి తీసుకొని ఎక్కడా పగులు లేకుండా స్మూత్గా చేసుకోండి. ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దని ఉంచి చపాతీలా రోల్ చేయండి. ఈ చపాతీని ఎంతవరకు వీలైతే అంతవరకు ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. పిండిని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా రోల్ చేసుకోండి. కజ్జికాయల కోసం చపాతీ పైనుండి ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు స్టఫింగ్ని తీసుకోండి. మనం చేసుకున్న చపాతీతో ఎన్ని కజ్జికాయలైతే వస్తాయో అన్ని కజ్జికాయల కోసం స్టఫింగ్ని ఇలా కొంచెం దూరం దూరంగా స్ప్రెడ్ చేయండి. స్టఫింగ్ చుట్టూ ఇలా రౌండ్గా నీళ్లతో తడి చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని ఇలా కజ్జికాయ షేప్లో మడుచుకొని ఫింగర్స్తో లైట్గా ప్రెస్ చేయండి. అంచులు షార్ప్గా ఇలా రౌండ్గా ఉండి ఒక స్టీల్ బౌల్ని తీసుకొని కజ్జికాయ షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకునే బౌల్ సైజుని బట్టి కజ్జికాయ సైజ్ అనేది ఉంటుందండి. ఈ ప్రాసెస్లో తక్కువ టైంలో ఎక్కువ కజ్జికాయలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ కజ్జికాయకి మంచి డిజైన్ ఇవ్వడం కోసం అంచుల వెంట ఫోర్క్ స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టి తీసుకుందాం. చూసారా, కజ్జికాయల పీట లేకపోయినా కజ్జికాయ ఎంత బాగా వచ్చిందో. ఇలా బౌల్తో చేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే కజ్జికాయని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నైఫ్తో కానీ లేదా పిజ్జా కట్టర్తో కానీ కజ్జికాయ షేప్లో కట్ చేసుకోండి. తర్వాత అంచుల వెంట ఇలా ఫోర్క్ స్పూన్తో ఘాట్లు పెట్టి తీసుకోండి. మీ దగ్గర కజ్జికాయల పీట ఉంటే కనుక చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా పూరీలా రోల్ చేసుకొని కజ్జికాయల పీటతో కజ్జికాయలు ఒత్తుకోవచ్చు. ఇలా మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో కజ్జికాయలు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా పిండిని ఇలా కజ్జికాయలా ఒత్తుకొని ముందు వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పిండి మొత్తాన్ని ఒకేసారి ఒత్తుకొని ఫ్రై చేసుకోవచ్చు.
డీప్ ఫ్రై కోసం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. ఆయిల్ మీడియంగా వేడైన తర్వాత ఆయిల్లో ఎన్ని కజ్జికాయలు అయితే పడతాయో అన్ని కజ్జికాయలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కజ్జికాయలు రెండు వైపులా ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కజ్జికాయలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైతే కజ్జికాయలు క్రిస్పీగా అయ్యి ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తాయో అప్పుడు వీటిని బయటికి తీసుకుందాం. ఇలాగే మరొక వాయిని కూడా ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల సాఫ్ట్గా ఉంటాయండి. కాబట్టి ఇలా నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పిండి మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ. ఇక్కడ నేను తీసుకున్న పిండితో నాకు 25 వరకు కజ్జికాయలు వచ్చాయండి. ఇలా కజ్జికాయల పీట లేకపోయినా చాలా సింపుల్గా కజ్జికాయలు చేసుకోవచ్చు. మీరు ఈ పండక్కి కజ్జికాయలని ఈ స్టైల్లో ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.